Hindu dharmam ప్రేక్షకులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఆండాళ్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ புதுவை ஆண்டாளரங்கற்க பன்னு திருப்பாவை பல்பதியும் இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே నల్గు. ఈ 29వ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికలతో సహా స్వామివారికి చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి నివేదన మనం చూస్తాం. గోపికలు తాము చేసేటువంటి వ్రతానికి కావాల్సినటువంటి వస్తువులను అడిగిన తర్వాత వారికి కావాల్సినటువంటి వస్తువుల్ని సమకూర్చుకొని స్వామివారితో కలిసి పాయసాన్ని భోంచేసిన తర్వాత స్వామివారితో వారికి గల స్నేహ సంబంధం గురించి ప్రస్తావించి స్వామివారితో ఉండేటువంటి జన్మజన్మల సంబంధాన్ని ఈ పాసురంలో నివేదన చేస్తున్నారు. సిత్తం సిరుకాలే వందున్నై చేవిత్ ఉన్ పొత్తామరే అడిగే పోతుం పొరుள் கேளாய் பெத்தம் மேய துண்ணும் குலத்தில் பிறந்த நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்று கான் கோவிந்த கோவிந்தா எத்தைக்கும் ஏழேலு பிறவிக்கும் உந்தன்னோடு தேமேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நம் காமங்கள் மத்தே லோரு பவாய். లక్ష్మణ యతీంద్రుల వారి రసధునిలో తెలవారగయ నీదు దివ్య సన్నిధికి అరుదెంచి సొగసైన గడుగు తామరల జయమని మంగళాశాసనంబు పచరించుటను గల భావము వినవే, దయయుంచి తీర్చు ఉదారత కనవే. పసుల కాపరులౌచు బ్రతికెడి గోపకులమున ఉదయించి విలసిల్లు నీవు మాయొనరించెడి నీ అంతరంగ కైంకర్యములు గొన కాదననునే. వ్రతమునకై మేము ప్రార్థించినట్టే వాద్యములిచుటే వాసిగాదయ్యా, అంతటితో మేము సంతసింపమయ్యా. మా విన్నపము విను గోవింద దేవ, ఏడేడు జన్మల కేనాటికైనా నిత్య సంబంధము నీ తోడకలుగా, మాదు సేవలు నీకు మాత్రమే కాగా నీ అనుగ్రహమున నెగడెడుగాత, వేరు వాంఛలు మాకు నీరౌనుగాత. నందాత్మజాత ఆనంద ఆనంద ప్రదాత, నందాత్మజాత గోవింద ఆనంద ప్రదాత గోవింద, మననోము జగతికి మంగళప్రదము. ఇక్కడ గోపికలు తెల్లవారకుండానే నీ దగ్గరికి వచ్చాం అనేటువంటి మాటతో ప్రారంభిస్తున్నారు. కృష్ణుడితో చెప్తూ తెల్లవారకుండానే వచ్చామయ్యా, అసలు ఈ మార్గశీర్ష వ్రతం అంటే ఏమిటి? మొట్టమొదటి పాసురంలో వారు చెప్పారు, నారాయణనే నమక్కే పరై తరువానని. అటువంటి విషయంతో నుంచి లోక సుభిక్షం కోసం వర్షాలు పడాలని మేం చేసేటువంటి మార్గశీర్ష వ్రతానికి మేము తెల్లవారకుండానే వచ్చాము. అక్కడ కృష్ణుడు ఉద్భవించినది అర్ధరాత్రి, అంటే మనకి పగలు. అటువంటి దేవకి గర్భాన్న ఉదయించినటువంటి ఉదయభానుడు అక్కడ రాత్రి అయితే మళ్ళీ అర్ధరాత్రి మనకి తర్వాత జాము పగలవుతుంది. ఈ రకంగా ఈ పగలు అయ్యి చీకటి నుంచి వెలుతురు వైపుకు దారితీసేటువంటి సమయం ఏదైనా ఉందంటే అది తెల్లవారుజామున. మనలో ఉండేటువంటి చీకట్లు తొలగి మనలో ఒక అజ్ఞానం అనే చీకటి తొలగి జ్ఞానం అనే దీపకాంతులు వెదజల్లడమే ఈ తెలతెలవారక ముందు అనేటువంటి విషయం మనకి తెలుస్తోంది. అటువంటి తెల్లవారకుండా తెల్లవారుజామునే మేము నీ సన్నిధికి వచ్చాము, నీ దివ్య సన్నిధికి అరుదించాము. అందుకే కాబోలు చిత్తడిలో వచ్చారు, తెల్లవారకుండా వచ్చారు, కష్టపడి వచ్చారు, చీకట్లో వచ్చారు. అందుకని వాళ్ళని అనుగ్రహించాలని మేము అడిగినవన్నీ కూడా నువ్వు మాకు అనుగ్రహించావు, ఇచ్చావు. వెంటనే నీకు ఎప్పటికీ జయము కలుగుగాక అనేటువంటి మంగళాశాసనం మేము నీకు చేశాం. అందుకనే మా భావం అదే, ఎప్పటికీ కూడా నీతో మా సంబంధం, మాతో నీ సంబంధం, ఏరేరు పిరవిక్కుం, ఏడేడు జన్మలకి నీతో మాకు, మాతో నీకు ఉండేటువంటి సంబంధం ఇలాగే కొనసాగాలి స్వామి. ఇటువంటి గోపాల కులంలో ఉదయించిన నువ్వు మేము ప్రార్థించినటువంటి పర అనేటువంటి వాద్యంతో పాటు మిగతా వస్తువులన్నీ ఇవ్వడం ఒకటే గొప్ప కాదు నీకు. ఎప్పటికీ కూడా ఏడేడు జన్మలకి ఏనాటికైనా కూడా నిత్య సంబంధం నీతో కలుగజేయి స్వామి. ఇది ఒక భక్తుడు చేయవలసినటువంటి ప్రార్థన, ఒక భాగవత పరులో చేయవలసినటువంటి ప్రార్థన. భాగవత ఉత్తములు అంటే భాగవతోత్తములు ఎవరైతే ఉన్నారో వారందరూ చేసిన విషయం ఇదే. అందుకనే వారు భగవంతుని చూడగలిగారు. అందుకని మనము భక్తుల నుంచి భాగవతులుగా మారదాము, భాగవతుల నుంచి భాగవతోత్తములుగా మారదాము, స్వామి చెంత చేరదాం. ఈ రకంగా ఎప్పటికీ ఏడేడు జన్మలకి భగవంతునితో మనకి, మనతో స్వామికి ఉండేటువంటి సంబంధాన్ని కోరుకుంటూ స్వామి సన్నిధికి చేరి తామర అడుగు తామరలు, స్వామి యొక్క పాదాలు అనేటువంటి తామర పుష్పాల వంటి పాదాల ని ఒక్కసారి స్పృశించి తలుచుకుని మనసులో భావన చేసుకుని మనము స్వామి సన్నిధికి ఎగుదాము. అటువంటి వేరే వాంఛలేవి కూడా మాకు లేవు, ఉన్నా కూడా అవన్నీ కూడా ఆవిరైపోవాలి అని ప్రార్థిస్తూ ఆండాళ్ తల్లితో సహా మనందరం కూడా స్వామిని ప్రార్థిద్దాం, తరిద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈ 30వ పాసురంలో గోపికలు ఆనాడు శ్రీకృష్ణ సమాగమం ఎలాగా పొందారో ఆ విధంగా ఆండాళ్ తల్లి రంగనాథుణ్ణి పొందింది. ఈ వ్రతాన్ని చేస్తే వచ్చేటువంటి ఫలితాన్ని చాలా విశదీకరించినటువంటి పాసురం ఈ చివరి పాసురం. ఎటువంటి భావానుబంధం లేనప్పటికీ నిత్యము ఈ 30 రోజులు కూడా 30 రోజులు క్రమం తప్పకుండా ఆచరిస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అదే శ్రీమన్నారాయణుని యొక్క కృప మనకి కలుగుతుందని ఆండాళ్ తల్లి మనకి చెప్పింది.
ఈ వ్రత సమాప్తి రోజున రంగనాథుడు శ్రీరంగంలో ఉండేటువంటి తన అంతరంగ భక్తుల్ని విల్లిపుత్తూరుకి పంపించారు. శ్రీ భట్టనాథుల వారి శిష్యులైనటువంటి వల్లభరాయలతో సహా వారందరూ వెళ్ళి ఆండాళ్ తల్లిని అక్కడికి తీసుకురమ్మనమని కబురు పంపారు. గోదాదేవి శ్రీరంగం వెళ్ళడం జరుగుతుంది. అందరి సమక్షంలో రంగనాథస్వామి గోదాదేవిని తనలో చేర్చుకుంటాడు. అందుకనే గోదా రంగనాథ కళ్యాణ దివసానికి భోగి పండగ అనే పేరు వచ్చింది. పరమాత్మ యొక్క అనుభవమే భోగి. అందుకనే ఈ గోదా రంగనాథ కళ్యాణం ఏ రోజైతే జరుపుతారో దానికి మనం భోగి అని అంటాం. 30వ పాసురంలో వంగ கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேலையார் சென்றிறங்கி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தல் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கே பரிசுரைப்ப ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்த செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்து இன்புவரும் బావాయ్. రసధునిలో మన లక్ష్మణ యతీంద్రుల వారు అలల నావలు చక్క నల్లల నాడ పాలమున్నీటిని లీలగా త్రచ్చు మా మనోహరు కేశి మర్దను చేర నిండు చెందురు గేరు నెమ్మోములొప్ప పుత్తడి తొడవులు పొంపిరివోవ గోపకన్యలు వచ్చి శ్రీపాదములకు ప్రణమిల్లి పురుషార్థ ఫలమందినట్టి క్రమము 30 పాసురములలో పాడే ముద్దుగ ద్రావిడమున సూక్తిమాల గోదమ్మ తానొక గోపిక ఔచు పుడమి కలంకారభూతమై ఒప్పు వెల్లిపుత్తూరులో వెలసిన వారు తమ్మి పూసల తావలములు దాల్చు శ్రీ విష్ణు చిత్తుల చిన్నారి బిడ్డ ఇది శ్రద్ధ చదువువా ఎవరైనా నిందు చందమి కను జంట సిరినొప్పువని దివ్యముఖాంబోజ తేజమ్మువాని పొంగొండలగు నాలుగు భుజముల వాని శ్రీనివాసుని కృప చెన్నారదాయే.
గలరు, ఆనందమున ఓలలాడంగ గలరు. పాలమున్నీటిలో శయనించేటువంటి ఆ శేషసాయి యొక్క మనోహర ముగ్ధ మనోహర రూపాన్ని ధ్యాసలో పెట్టుకుని గోపికలతో సహా గోపికలు చేసిన వ్రతాన్ని తిరిగి ఆండాళ్ తల్లి ఆచరించి మనకి చూపించిన తీరు ఇక్కడ తెలుస్తోంది. క్షీరసాగర మథనంలో మదిస్తున్నప్పుడు అనుకోకుండా వచ్చినటువంటి లక్ష్మీదేవిలాగా మేము ఈ భక్తి అనేటువంటి దాన్ని మధించినప్పుడు వచ్చేటువంటి అమృతం నీ యొక్క పొందు, భగవద్ అనుభవం. అలా నువ్వు మాకు దొరికావు. ఈ 30 రోజులు పాసురాని క్రమం తప్పకుండా చదివిన వారు శ్రీనివాసుని కృప పొందగలరు. ఈ రకంగా విల్లిపుత్తూరులో తమ్మి పూసలు ధరించేటువంటి విష్ణు చిత్తుని బిడ్డయై ద్రావిడంలో రాసినటువంటి ఈ మహత్ ప్రబంధాన్ని ఎవరైతే శ్రద్ధగా చదువుతారో, వింటారో, తలుచుకుంటారో, మననం చేస్తారో వారందరికీ కూడా భగవత్ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. పామాల పూమాల, పద్యమాల పూలమాల ఈ రెంటిని సమన్వయం చేసినటువంటి గోద తాను గోపికై స్వామివారి శ్రీ రంగనాథుని పొందుకోరి రంగనాథునిలో చేరింది. అలాగే మనం కూడా గోదమ్మ యొక్క అడుగుజాడలలో నడుస్తూ ఆమె యొక్క భక్తిని మనం క్రమం తప్పకుండా పాటిస్తూ, భక్తిని అనుకరిస్తూ, అనుసరిస్తూ స్వామి యొక్క తామర రేకుల వంటి నేత్రములతో అందంగా ఉండేటువంటి మన కృష్ణస్వామి యొక్క, మన శ్రీమన్నారాయణుని యొక్క, మన కేశవుని యొక్క, మన మాధవుని యొక్క, మన గోవిందుని యొక్క రూపాన్ని మన మనోనేత్రాలతో చూస్తూ మన హృదయంలో ఆ రూపాన్ని సమన్వయం చేసుకుంటూ సర్వత్ర సర్వావస్థల యందు కూడా స్వామి యొక్క కటాక్షానికి అనుగ్రహానికి పాత్రులమవుదాం. கோதை பெருந்தனூர் கோவிந்தன் வாழுமூர், சோதிமணி மாடம் தோன்றுமூர், நீதியால் நல்ல பத்தர் வாழுமூர், நான்மறைகளோதுமூர் வில்லிபுத்தூர் வேதக்கூனூர், பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ ஐயந்த மைந்தம் அறியாத மானிடிரை.
తిరువాడిப்பூரத்துச் செகத்துதித்தாள் வாழியே. తిరుప్పావై ముప్పదుం செப்பினாள் வாழியே. பெரியாழ்வார் பெத்தெடுத்த பெம்பிள்ளை வாழியே. பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே. ஒரு 143 உரைத்தார் வாழியே. உயரரங்கர் கேங்கண்டி யுகந்தளித்தாள் வாழியே. ஒரு 143 உரைத்தாள் வாழியே. உயரரங்கர் கேங்கண்டி யுகந்தளித்தாள் வாழியே. மறுவாருந்திரு மள்ளி வளநாடி வாழியே. வணிபுதுவை நகர் கோதை மலர்பதங்கள் வாழியே. ஸ்வோச்சிஷ்டமாலிகா பந்தகந்த பந்துர ஜிஷ்ணவே விஷ்ணு சித்ததனூஜாயை கோதாயை நித்யமங்களம். స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిసాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఆండాళ్ తిరువడిగళే శరణం.